ఆత్మబంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. సో ఈరోజు బ్రహ్మర్షి పత్రిజీ మన గురువు గారైనటువంటి పరమ గురువు, జగద్గురువు అయినటువంటి పత్రిజీకి ఒకసారి మరొకసారి అందరం గుర్తు తెచ్చుకుంటూ ఇవాళ సెషన్లోకి మనం వెళ్దాం. ఈరోజు నేను త్రీ పాయింట్స్ గురించి చెప్పదలుచుకున్నాను. Three points. ఒకటి ధ్యానము, రెండవది జ్ఞానము, మూడవది సేవ. I repeat, ధ్యానము, జ్ఞానము, సేవ. ఈ మూడు ఎవరి జీవితాల్లో అయితే ఉంటాయో వాళ్ళ జీవితం రోజు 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 రోజుకు ఉన్నత దిశలోకి ప్రయాణం చేస్తుంది. ప్రతిరోజు సమయం ఇవ్వాలి. ప్రతిసారి క్లియర్గా చెప్పారు, సమయమే సాధన, సహనమే ప్రగతి. ఈ రెండు మన గోడ మీద రాసుకొని పెట్టుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే చాలామంది సమయం ఇచ్చారు. పిఎస్ఎస్ఎం మూమెంట్ ఇంత అద్భుతంగా డెవలప్ కావడానికి కారణం సమయం ఇచ్చారు. అది సాధన మారింది, సాధన పెరిగింది. సమయమే సాధన. మనం ఎంత గంటలు గంటలుగా ధ్యానంలో కూర్చుంటామో అంత ధ్యాన సాధన పెరుగుతుంది. సమయం లేకుండా కొద్దిగా ఒక గంట, పది నిమిషాలు, ఐదు నిమిషాలు కూర్చొని అలా కళ్ళు తెరిచేసి అనుకోండి, ఎలాంటి మార్పు రాదు. కనీసం ప్రతిరోజు మూడు గంటల ధ్యానం చేయాలి. ఒకే సెట్టింగ్లో అవసరం లేదు, ఒకే సెట్టింగ్లో అవసరం లేదు. ఒక గంట, మళ్ళీ అరగంట, పది నిమిషాలు, టైం దొరికితే రెండు నిమిషాలు కూడా కళ్ళు మూసుకొని ఈ మనసును స్విచ్ ఆఫ్ చేయడం సాధన చేయాలి. ఇప్పుడు నాకు రెండు నిమిషాలు దొరికింది, కళ్ళు కళ్ళు మూసి కళ్ళు మూసుకొని నేను శ్వాస మీద ధ్యాస పెట్టాను. మీరు ఎన్నిసార్లు శ్వాస మీద ధ్యాస పెట్టడం నేర్చుకుంటారో మీ మనసును ఆఫ్ చేయడము, మళ్ళీ ఆన్ చేయడం, ఆఫ్ చేయడం, ఆన్ చేయడం, సాధన పెరిగి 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 మీరు ఎప్పుడంటే అప్పుడు మీ మనసు కామ్ అయిపోతుంది. దీన్నే మాస్టర్ ఆఫ్ మైండ్ అంటారు. మన మైండ్ మీద మనకు యజమానం యజమానత్వం వస్తుందో, మాస్టర్గా మనం అవుతామో, మీ మైండ్ మీ మాట వింటుంది. మీ మైండ్ మీ మాట వింటే మీ జీవితం మీ చేతుల్లో. మీ మైండ్ మాట మీరు వింటే మీ జీవితం మీ మైండ్ చేతుల్లో. అంటే మనం బానిసలు. రెండున్నాయి ఇక్కడ. ఒకటి మనం బానిసగా బతకడం, యజమానిగా బతకడం. మీరు యజమానిగా ఉండాలి అంటే, మీకు స్వేచ్ఛ కావాలి అంటే, మీ జీవితం మీకు నచ్చినట్టుగా ఉండాలంటే, మీ ఓన్ లైఫ్ను మీరు జీవించాలి అంటే మీరు మొదటగా సాధించాల్సిన మాస్టరీ ధ్యానం పైన. సో దానికోసం మనం ఏం చేయాలి? నిరంతరం నిర్ణయించుకోవాలి. నేను ప్రతిరోజు మూడు గంటలు ధ్యానానికి కేటాయిస్తాను. ఇరవై నాలుగు గంటల్లో నాకు నచ్చినప్పుడు, అంటే నాకు టైం దొరికినప్పుడు, అది గంటనే కూర్చోవాలి, రెండు గంటలే కూర్చోవాలి. ఖాళీగా ఉన్న వ్యక్తులకి మూడు గంటలు దొరుకుతుంది, వాళ్ళు కూర్చుంటారు. జాబ్కి వెళ్ళే వాళ్ళకు ఒకటేసారి మూడు గంటలు కూర్చునే అవకాశం దొరకకపోవచ్చు. ఒక ఒక విద్యార్థి ఉన్నాడు, కొద్ది కొద్దిగా టైం దొరుకుతుంది. ఒక వర్కింగ్ ప్రొఫెషనల్ ఉన్నాడు, కొద్దిగా టైం దొరుకుతుంది. ఆ కొద్ది టైంను శ్వాస మీద పెట్టాలి. ప్రారంభంలో మనకు గంటలు గంటలు అవసరం, కానీ పోయే కొద్ది కల్లుగా అన్ని గంటలే కూర్చోవాలని రూల్ లేదు. పది నిమిషాలు దొరికింది, కళ్ళు మూసుకుందాం, మాటలు ఆపేద్దాం. ఎప్పుడైతే మీరు ఇంత సిన్సియర్గా సీరియస్గా ప్రతిరోజు కనీసం మూడు గంటల ధ్యానం, అప్పుడు మీ మన్ మీ మనసు మెల్లమెల్లగా తన యొక్క ప్రభావం తగ్గుతుంది. నెగిటివ్ ఆలోచనలన్నీ తగ్గుతాయి, భవిష్యత్తు గురించి అనవసరమైన ఆలోచనలన్నీ తగ్గుతాయి, కంటిన్యూస్గా మాట్లాడాలన్న కోరిక తగ్గుతుంది, ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ తగ్గుతుంది, మనసు ఫస్ట్ శాంతం అవుతుంది. ఇది మొదటి విజయం. ఈ మొదటి విజయము మిగిలిన అన్ని విజయాలకి దారితీస్తుంది. మనసు శాంతంగా లేకపోతే అన్ని మిగతావన్నీ కూడా ఫెయిల్. అందుకే పత్రి గారు ఏం చెప్తారు, కూర్చోవడం నేర్చుకోండి అని. కూర్చోవడం నేర్చుకోవాలి, కూర్చోవడం నేర్చుకోవాలి. కూర్చోకుండానే సార్ నాకు ధ్యానం కుదరట్లేదు, నాకు అవ్వట్లేదు సార్, నేను పది సంవత్సరాల నుంచి చేస్తున్నాను, నాకు రిజల్ట్ రావట్లేదు. రిజల్ట్ని పక్కన పెడదాం ఫస్ట్. ముందు మీరు సాధన కరెక్ట్ చేసిండ్రా లేదు. గురువులు ఇప్పుడు ఇంతమంది ఎంతో మంది ప్రతిరోజు ఒక సీనియర్ మాస్టర్ వచ్చి చెప్తున్నారు, అవన్నీ నేను చేస్తున్నానా అన్న దాని మీద ధ్యాస పెట్టాలి. ఫలితం మీద ధ్యాసను తీసేద్దాం. చెయ్యాల్సింది చేస్తే రావాల్సింది వస్తుంది. సో మొట్టమొదటిది ధ్యానము. ఏ రోజు కూడా ధ్యానం లేకుండా ఉండకూడదు. ఏ రోజు కూడా మీ మనసును శూన్యం చేయకుండా మీరు ఆ సాధన చేయకుండా వదలకూడదు. ఇది ధ్యానం. జ్ఞానం. జ్ఞానం అంటే శాస్త్రము. మనము పుస్తకాలు చదవాలి, అధ్యాయం చేయాలి, సజ్జన సాంగత్యం చేయాలి, ఆచార్య సాంగత్యం చేయాలి. ఈ మూడు మెథడ్స్ ద్వారా మనం జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఒకటి, కంటిన్యూస్గా పత్రిసార్ పుస్తకాలు, మహాగురువుల పుస్తకాలు చదవాలి. ఊరికే థర్డ్ పార్టీ ఇన్ఫర్మేషన్ మీద డిపెండ్ అవ్వకూడదు.
ఏదో చదవంగా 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 లాస్ట్కి ఒక డౌట్ మనసును తొలుస్తూ ఉంది, అర్థం కావట్లేదు, ట్రై చేసినా దొరకట్లా. అప్పుడు ఒక ఒక క్వశ్చన్ అడుగుతాం. ఒక క్వశ్చన్ మీద రెండో క్వశ్చన్, రెండో క్వశ్చన్ మీద మూడో క్వశ్చన్, నాలుగు క్వశ్చన్, ఐదు, ఆరు. ఎందుకంటే మనం చదవలేదు, క్లాసు వినలేదు. సో మనం ప్రతిరోజు కనీసం పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాలు, ముప్పై నిమిషాల వరకు ఒక పుస్తకానికి టైం కేటాయించుకుంటాం. మొత్తం మూడున్నర గంటలు మీ జీవితం మారిపోతుంది. మనం మూడున్నర గంటలు కాదు, ఐదు, ఆరు, ఏడు గంటలు ఎంతో అనవసరంగా ఎంతో టైం వేస్ట్ చేస్తాం, టైం పాస్ చేస్తూ ఉంటాం. అది ఆపేసి పుస్తకం చదువుదాం. పత్రిసారి పుస్తకాలన్నీ అందరూ చదవాలి. ముఖ్యంగా పత్రిసారి పుస్తకాలు, చిన్న చిన్న పుస్తకాలు ఎన్నో ఉన్నాయి. ఎంత అపారమైన జ్ఞానం ఉందో గుర్తుపెట్టుకోండి. మనం వింటాం, దాన్ని పాటించాం. అది పాటిస్తేనే మీకు రిజల్ట్ వస్తుంది. ఈరోజే ఈరోజే పత్రిసారి పుస్తకం తీయండి. మన ఇంట్లో అందరింట్లో ఉంటుంది, మళ్ళీ చదవండి. చదవడం అనే అలవాటును చేసుకోండి. Short cut to enlightenment is reading spiritual books. Clarity వస్తుంది. జ్ఞానం జ్ఞానం పట్ల ఆ ఆధ్యాత్మిక జ్ఞానము, ఆ సంకల్ప శాస్త్రము, ధ్యాన శాస్త్రము, కర్మ సిద్ధాంతము అన్నీ అవగాహనలోకి వస్తుంది. ఈ వీడియో విని నాకు అంతా అర్థమైపోయింది, ఈ వీడియోలో మేము ఏం చెప్పినామని అర్థమైంది, ఐదు నిమిషాలు చెప్తే అర్థమవుతుందా? కాదు. పుస్తకం చదువుదాం. ప్రతిసారి అందుకే చెప్తాడు, ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సంఘం. ప్రతిరోజు పుస్తకం, ప్రతిరోజు పుస్తకం. పుస్తకము మిమ్మల్ని నిరంతరం ఏం చేస్తుందంటే ధ్యానం వైపుకి పురికొల్పుతుంది, మీకు మోటివేషన్ ఇస్తుంది. ఇంకెవరో మోటివేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. నేను కొన్ని వేల పుస్తకాలు చదివాను చిన్నప్పటి నుంచి. నేను పత్రికారి దగ్గరకు వచ్చి ఈ రోజుకు ఇరవై సంవత్సరాలు అవుతుంది. వచ్చిన మొదటి రోజు నుంచి నేను వచ్చిందే పుస్తకం ద్వారానే వచ్చాను ధ్యానంలోకి. ఎన్ని అద్భుతాలు చూశాను నా లైఫ్లో, ఎంత సంకల్ప శక్తి విజృంభించిందో. నేను కోరుకున్నాయని నా లైఫ్లోకి వచ్చాయి. మీకు వస్తుంది, ఎందుకు రాదు? ఎవరికైనా వస్తుంది. నేర్చుకుంటే ఎవరికి, కారు డ్రైవింగ్ ఎవరు నేర్చుకుంటే వాళ్ళకి వస్తుంది. దాన్ని ఎక్కడికంటే అక్కడ తీసుకొని పోవచ్చు.
అన్ని అన్ని ప్లేసుల్లోకి చక్కగా మనం డ్రైవ్ చేసుకుంటూ ఏసీలో కూర్చొని హాయిగా వెళ్ళిపోవచ్చు ఫ్యామిలీతో. ఈ మైండ్ను డ్రైవ్ చేయడం నేర్చుకుందాం. దానికి ధ్యానము, జ్ఞానము, సేవ కావాలి. ఈ మనసును పూర్తిగా మీ అధీనంలోకి తీసుకురావాలంటే మూడు కావాలి. ఒకటి ధ్యానము, ప్రతిరోజు జ్ఞానము, పుస్తకాలు. ఇప్పుడు ఈ క్లాస్ జరుగుతుంది, ఇది వినాలి, మళ్ళీ మళ్ళీ వినాలి. ఎన్నో లక్షల వీడియోలు ఉన్నాయి ఇప్పుడు ఇవాళ యూట్యూబ్లో. రోజు ఆ ఫోన్లో షార్ట్స్ చూస్తూ, సినిమాలు చూస్తూ, వెబ్ సిరీస్ చూస్తూ అవి చూడండి, ఎంజాయ్ చేయండి. అదొక గంట, ఇదొక గంట. దానికి మూడు గంటలు వద్దు, దానికి ఒక గంట చాలు. దీనికి ఒక గంట, ఒక గంట పుస్తకానికి. మీ జీవితం నిన్నటి లాగా ఉండకూడదు అంటే మీరు నిన్నటి పనులు చేయకూడదు, కొత్తవి చేయాలి. మీ జీవితంలో మార్పును కోరుకుంటున్నారు, కానీ మీరు చేసే పనులలో మార్పు లేదు. పరిస్థితి. మూడు గంటలు ధ్యానం చేసినాం అనుకోండి, రేపు మీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. మూడు ఒక గంట సేపు పుస్తకం చదివినాం అనుకోండి, మీ జీవితంలో విజయం వస్తుంది. ఈ శాస్త్రం మీకు ఎంత అర్థమైతే మీరెంత సృష్టికర్తలుగా తయారవుతారు. ఎట్లా కావాలంటే అట్లా మలుచుకోవచ్చు, ఏం కావాలంటే దాన్ని పొందొచ్చు. దృష్టి నిలుపనేని దేవుడు దిగి. మరి దృష్టి ఎట్లా నిలుచుకుని నిలుస్తుంది మనకు? ఒకసారి ట్రై చేయండి. మీ మనసు దృష్టి నిలుస్తుందా, లేదంటే క్షణ క్షణానికి అటు ఇటు పరిగెడుతుందా? పరిగెడుతుంది. దృష్టి నిలపకున్నా నష్టపడును. మన జీవితంలోని అన్ని నష్టాలకు కారణం ఇంకెవరో కాదు, మన దృష్టిని ఒక దాని మీద కేంద్రీకరించకపోవడం. నాకు ఒక ఇల్లు కావాలి, దృష్టి దాని మీద నిలపండి. ఆ డబ్బులు ఎక్కడివి, ఇప్పుడు కష్టంలే, నా వల్ల అవ్వదు, చాలా కష్టము, ఎన్నో సంవత్సరాలు అయిన తర్వాత కట్టుకుంటాను. కోరిక వస్తుంది అందరికీ. క్షణంలో దాన్ని తీసి అవతల పడేస్తాం. మళ్ళీ మళ్ళీ ఇల్లు లేదని ఏడుస్తూ ఉంటాం. అంటే మన దృష్టి నిలకడగా లేదు. అందుకే మీకు ఆ ఇల్లు రాదు, ఆ ఫలితం రాదు. కానీ ఒక వ్యక్తి ఉంటాడు, వాడికి శాస్త్రం తెలుసో తెలియకనో నాకు ఇల్లు కావాల్సిందే, కావాలంటే కావాలంతే. వాడి మైండ్లో ఎప్పుడు ఆ ఇంట్లో జీవిస్తున్నట్టుంటాడు, ఆ ఇల్లు ఎంత పెద్దగా ఉండాలో ఊహిస్తుంటాడు, ఆ ఇల్లు గురించే మాట్లాడుతుంటాడు, ఆ ఇల్లు గురించి కలగంటుంటాడు ప్రతిరోజు. అంటే నిరంతరం ఇరవై నాలుగు గంటలని అర్థం కాదు. వాడు వాడు ఆలోచించినప్పుడల్లా ఇంటి గురించి దాస వచ్చినప్పుడల్లా నాకు కావాలనే అంటాడు. దానికి వ్యతిరేకమైన మాట మాట్లాడడు. ఒకసారి కావాలి, ఒకసారి కష్టము అనడు. కావాలి అంటే కావాలి. ఆ దృష్టి ఎలా వస్తుంది? ధ్యానం ద్వారా వస్తుంది. రెండోది జ్ఞానం ద్వారా వస్తుంది. మూడోది సేవ. మనము ఎన్నో జన్మల నుంచి ఎంతో కర్మను మూట కట్టుకొని వచ్చింటాం. కర్మ సిద్ధాంతం ప్రకారం అది మంచి కర్మ ఉంటుంది, కొంచెం చెడు కర్మ ఉంటుంది. మంచి కర్మ వల్లనేమో మీ ఆరోగ్యము, మీ సంపదలు, మంచి స్నేహితులు, అది కొంత పర్సంటేజ్ ఉంటుంది. అలాగే మన జీవితంలో చెడు కర్మను కూడా తెచ్చుకుని ఉంటాం. దాని ఫలితము రోగాలు, నష్టాలు, బాధలు. మరి ఏం చేయాలి మనం? ఆ కర్మ తొలగిపోవాలంటే ఏం చేయాలా? సేవ చేయడం మొదలు. అప్పు తీసుకున్నాము, తిరిగి ఇవ్వాలి. ఒకరితో నుంచి సేవ పొందినాము, ఇప్పుడు సేవ చేయాలి సమాజ సమాజానికి. ఎన్నో పొందినాం సమాజం నుండి, అదంతా మీ అకౌంట్లో రాసి పెట్టబడుతుంది. ఇప్పుడు తిరిగి చెల్లించాలి. నువ్వు చిన్నగా ఉన్నప్పుడు మీ అమ్మ నీకు మీ మమ్మీ డాడీ సేవ చేసిండ్రు. మనం పెద్దగా అయినాము, వాళ్ళు ముసలోళ్ళు అయినరు, వాళ్ళకు మనం సేవ చేయాలి. దాని సేవ అనరు, బాధ్యత అంటారు. ఇప్పుడు మనందరిది కూడా బాధ్యత. ఏం బాధ్యత? ఈ ప్రపంచానికి ధ్యానం చెప్పడం మన బాధ్యత. ఎందుకు? మీరు నేర్చుకున్నారు ధ్యానం ఫ్రీగా పత్రి సార్ నుంచి, పిరమిడ్ సొసైటీ నుంచి, ఎంతో మంది సొసైటీ గురువుల నుంచి ధ్యానం నేర్చుకున్నాం మనం. మరి ఏం చేయాలి మనం? తిరిగి ఇచ్చేసుకుంటూ పోవాలి. ఇస్తూ పోతుంటే ఏమైందంటే మన ప్రారంధ కర్మ తొలగుతుంది. మీరు ముందుకు వెళ్తూ ఉంటే వెనక్కి లాగే శక్తులన్నీ పోతాయి. ఏ నెత్తి మీద ఎవరు శని వచ్చి కూర్చోదు. ఆ శనియే మీ కర్మ, చెడు కర్మ. ఇంకెవరో అడ్డుపడుతున్నారు, ఎవరో మిమ్మల్ని తొక్కేస్తున్నారు, మీ కర్మనే మిమ్మల్ని తొక్కేస్తుంది, చెడు కర్మ. దాన్ని క్లియర్ చేసుకో. ఎలా? సేవ ద్వారా. అప్పుడు మీరు ముందుకు వెళ్తూ ఉంటే వెనక్కి లాగే వాళ్ళు ఉండరు.
వెనక్కి లాగేది మీ కర్మ, చెడు కర్మ. ముందుకు దోసేది మంచి కర్మ. ధ్యానము, జ్ఞానము, మంచి కర్మ ఈ మిమ్మల్ని అడుగు ముందుకు వేయాలనుకుంటే ఇలా విమానంలో ఎక్కి వెళ్తున్నంత వేగంగా వెళ్ళి, సరే నేను ఎంత ప్రయత్నించినా నాకు విజయం రావట్లేదు. రెండు కారణాలు. ఒకటి ప్రారంధ కర్మ, రెండవది మీకు జ్ఞానం లేకపోవడం. ఎలా చేయాలి, ఎంత చేయాలి, ఎప్పుడు చేయాలి తెలుసుకోకుండానే ఊరికే ఇలా ఒకసారి ప్రయత్నిస్తారు, నాకు రావట్లేదు సార్ అంటారు. జ్ఞానం పొందండి, తెలుస్తుంది. సో దానికి పుస్తకాలు. సో ఇవాళ మనం తెలుసుకుంటున్నాం ధ్యానము, జ్ఞానము, సేవ. నిరంతరం ఈరోజు ప్రతిరోజు ఈ మూడు ఉండాలి, ప్రతిరోజు ఉండాలి. నేను ఈ నెల అయినాక చేస్తా చెప్పలేము, మన నెలనాడు ఉంటామో ఉండమో తెలియదు మనకు. రేపు కర్మ పండిపోయి పత్తుగా వచ్చి నెత్తి మీద పడవచ్చు. ఆ పండగ ముందే ఆ సేవ చేయాలి. బ్యాంకు వాళ్ళు మన ఇంటికి రాకముందే అప్పు కట్టేయాలి. వాడు ఇల్లు జప్తు చేయకముందే అప్పు కట్టాలా? టైం ఉంటుంది ఆ టైంకి. వానికి అప్పు కట్టేసాం అనుకో, వాడు రాడు ఇంటికి. కర్మ కూడా అంతే, దానికి ఒక టైం ఉంటుంది, ఆ టైంకి వచ్చేస్తుంది. అది తెలియదు, అది ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు కదా. బ్యాంక్ అంటే తెలుసు. అంటే ఏ కర్మ ఎప్పుడు వస్తుందో మన మీద ఎప్పుడు దాడి చేస్తుందో తెలియదు, ఎప్పుడు ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియదు అంటారు కదా, కరెక్టే అది. మరి ఏం చేయాలి? అవి రాకూడదు అంటే ఈ రోజే మంచి కర్మలు చేయండి. మంచి కర్మ అంటే ఏం కర్మ? ధ్యానం సేవ చేయండి, ధ్యానానికి సహకరించండి. ఒక గొప్ప విశ్వ కళ్యాణానికి పనికొచ్చే దానికి మీ వంతు సాయం చేయండి. ఏం చేస్తారో చేయండి. ఇవాళ మన వెంకట్ గారు బ్రహ్మర్షి పత్రిజీ యొక్క జీవిత చరిత్రను ప్రపంచానికి అందించాలి అన్న ఒక దృఢ సంకల్పంతో ఒక గొప్ప కార్యక్రమానికి నడుం బిగించారు. పత్రిజీ అంటే ధ్యానం. పత్రిజీ గురించి ఎంత తెలిస్తే ధ్యానం గురించి ఎంత తెలుస్తుంది, పిరమిడ్ సొసైటీ గురించి ఎంత తెలుస్తుంది. ఇవాళంతా టెక్నాలజీ వచ్చింది. ఒక్కసారి ఆ ఫిలిం తీసి ప్రపంచానికి పంచుతూ పోతుంటే అందరూ తెలుసుకుంటారు. పత్రిజీ గురించి తెలుసుకోవాలంటే ధ్యానం తెలుసుకున్నట్టే. చక్కగా మనం సేవ చేసే అవకాశం మనకుంది ఇక్కడ. ఆయనకు సహకరిద్దాం, మనమంతా అయింది మనం సేవ చేద్దాం. పత్రిజీ ఫిలిమ్స్లో మనందరం కూడా భాగస్వాములు అవుదాము. ఎందుకంటే అది మనందరి బాధ్యత.
నేను తీయాలి, మీరు తీయాలి, కానీ మనం డైరెక్టర్లం కాముగా, మనం అంత టైం పెట్టలేం కదా, మనం అంత సాయం చేస్తాం. తన్ మన్ ధన్ ఏ రూపంలో వీలైతే ఆ రూపం చేస్తాం. ఇవాళ ఈ పత్రిజారు ఒక్క రూపాయి కూడా చేతుల్లో లేకుండా ఇంత సృష్టించిందంటే అంతమంది సేవకుల్ని తయారు చేసుకున్నాడు. అంత సేవ జరిగింది. ఎన్ని కర్మలు పోయినాయో లెక్కే లేదు. మన జీవితాల్లోంచి ఎంత కర్మను తీసేసిండో. జీవితంలో కర్మను తొలగించుకోవడానికి విశ్వము ప్రతి క్షణం మీకు ఒక అవకాశం తీసుకొచ్చేస్తుంది. నువ్వు ఇక్కడ సహాయం చేయి, తద్వారా నీ కర్మ పోతుంది. తెలుసు విశ్వానికి. బ్యాంక్ అయినా కూడా రెండు రోజుల ముందు మీకు ఫోన్ చేసి చెప్తాడు, మీకు ఒక మెసేజ్ వస్తుంది, మీ బ్యాంక్లోంచి రేపు ఈఎంఐ కట్ అవుతుంది, make sure that enough funds are available in your account అని మెసేజ్ వస్తుంది. అలా మనకు విశ్వం కూడా పంపిస్తుంది, ఇదిగో రేపు నీ కర్మ రాబోతుంది, ఇదిగో నీకు సేవ చేసేది, ఇది చేసినావా ఆ కర్మ ఆగిపోతుంది, రాడు. ధ్యానము, జ్ఞానము, సేవ. ప్రతిరోజు ధ్యానము, ప్రతిరోజు పుస్తకము, ప్రతిరోజు వీడియో వింటాము, ప్రతిరోజు సేవ చేస్తాము. ధ్యానం చెప్తాం అందరికీ. అన్నింటికన్నా ధ్యాన ప్రచారానికి పనిచేయడం ఈ భూమి మీద అత్యంత షార్ట్ కట్. మీరు అన్నదానాలు చేసినా, ఇంకో దానాలు చేసినా, ఏమి చేసినా, ఏమి చేసినా, ఏమి చేసినా అది ధ్యానంలో భాగంగా అయితే, అది ధ్యానాన్ని పెంచుతుంటే మీ కర్మలు చిటికలో మాయం. ఈ ప్రపంచానికి ఇవాళ ఏ ఏ జ్ఞా ఏది అవసరం ఉందంటే జ్ఞానదానము, ధ్యాన జ్ఞా ధ్యాన దానము చేయాలి. సో అది ఫ్రెండ్స్. సో చక్కగా మనం అందరం ప్రతిరోజు ధ్యానం చేద్దాం, శ్వాస మీద ధ్యాస పెట్టి. మళ్ళీ రకరకాల ధ్యానాలు లేవు, గుర్తుపెట్టుకోండి. బ్రహ్మర్షి పత్రిజీ గారు చెప్పింది ఒకే ఒక్క ధ్యానం. No other meditation techniques, no short cuts. శ్వాస మీద ధ్యాస. ఓకే, ధ్యానం, జ్ఞానం, సేవ. Thank you very much madam. And ఈ యొక్క బ్రహ్మర్షి పత్రిజీ ఫిలిమ్స్ చేస్తున్నటువంటి అద్భుతమైన ఒక గొప్ప మహాకార్యం, రాబోయే తరాలకి ఈ యొక్క పత్రిజీ ఫిలిం ఎంతో మందిని ఇన్స్పైర్ చేయబోతుందో, కోట్ల మందికి ఈ పత్రిజీ గురించి తెలియాలి. తెలియాలంటే ఒక మంచి సినిమా ద్వారా, మీడియా ద్వారా మాత్రమే తెలుస్తుంది. సో అందులో మనందరం భాగస్వాములు అవుదాం, మనవంతు మనం కృషి చేద్దాం, సేవ చేద్దాం. Thank you, thank you very much.
Thank you sir, thank you, thank you so much sir. నిజంగా మన జీవితంలో ఉండాల్సిన ముఖ్యమైన, మనం ఎన్ని మాట్లాడుకున్నా, ఎంత సబ్జెక్ట్ మాట్లాడుకున్నా, దేని గురించి మాట్లాడుకున్నా మనకు ఉండాల్సింది ఈ మూడు గుణాలు. ఇవి గుణాలుగా కూడా మార్చుకోవాలని అని అనిపించింది సార్ మీరు ఇప్పుడు చెప్తా ఉంటే. ధ్యానం, జ్ఞానం, సేవ అనేది కదా మన జీవితంలో ఇవి ఇంకా భాగం అయిపోవాలి. మీరు అన్నట్టు పోస్ట్పోన్ చేసుకునే విషయాలు అయితే కాదు. ఫ్యూచర్ లో నేను చేస్తా, మళ్ళీ రేపు చేస్తా, ఎల్లుండి చేస్తా, ఈరోజు కుదరదు అన్న మాట చెప్పే విషయాలు కాదు ఇది. ఏదో నేను రేపు చేస్తాను లేని ఒక లేజినెస్ గా ఉండే విషయాలు కూడా కాదు సార్. నిజంగా చాలా చక్కగా చెప్పారు. అంటే మనం ఎంత ఈ సాధనలో ఉన్నా మళ్ళీ జ్ఞానం అందించే వాళ్ళు, మళ్ళీ తెలియచెప్పే వాళ్ళు, మనల్ని తట్టి లేపే వాళ్ళు అంటూ ఒకరు ఉండాలి అని అని అనిపించింది ఈరోజు మీరు చెప్తా ఉంటే. సో ఎక్సలెంట్ సార్, నిజంగా thank you sir, thank you so much.
Madam, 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 సార్కి సార్కి ప్రత్యేక ధన్యవాదాలండి.
చెప్పండి చెప్పండి సార్. సూర్య గారు.
Thank you sir.
Sir సార్ చెప్పండి.
ఎందుకంటే సామాన్యుడికి సైతం పత్రిజీ గారు ఎలా అర్థమయ్యేటట్టు చెప్తారో అదే అనుభవాన్ని మీరు షేర్ చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది సార్. గొప్పగా చెప్పడం గొప్పగా సార్, సామాన్యుడికి అందుబాటులో ఉండాలి జ్ఞానం అనేది. చక్కగా వివరించారు మీరు. Hats off sir.
Thank you అండి.
Thank you సూర్య గారు, thank you so much.
ఇలా ఉండాలి madam, simple గా సామాన్యుడికి అందుబాటులో ఉండేటట్టు ఉండాలి.
And
సైంటిఫిక్ మనకి ఎంతో పెద్ద లాజిక్ వద్దు, సింపుల్ గా, సింపుల్ సబ్జెక్ట్,
వద్దు, చాలు. ఎస్ ఎస్, నేను అదే అన్నాను సార్.
సింపుల్, చాలా అందంగా చెప్పారు సార్. చాలా అందంగా.
మనం ఏదో ఏదో వద్దు తెలుసుకోవడం, జస్ట్ ఇది ఈ మూడు మనం సిన్సియర్ గా మన జీవితంలో డైలీ పాటించామంటే చాలు, మనకు తెలిసొస్తుంది, అంత జ్ఞానం మన ముందుకు వచ్చేస్తుందని నిజంగానే సింపులైజ్ గా చేసి చెప్పేశారు సార్. నిజంగా happy, thank you so much.
Madam, sir sir Number WhatsApp చేస్తారా
ఆ చేస్తాను సార్, నేను చేస్తాను సార్.
నాకు?
ఇమ్మంటారా నంబర్?
ఎందుకంటే ఆ.
మీ నంబర్ సార్, రాము సార్ మీ నంబర్ ఇమ్మంటారా? ఆ, అడుగుతున్నారు సూర్య గారు.
ఆ, ఇవ్వండి ఇవ్వండి.
అలాగే అలాగే sir, thank you.
Yeah, okay madam, thank you all of you. అందరికి మళ్ళీ కలుసుకుందాం.
Okay sir, done, thank you so much. Sir ఎవరైనా ఏదైనా మాట్లాడతారంటే ఆ, ఓకే సార్ వెళ్ళిపోయారు, సార్కి బిజీ ఉన్నట్టున్నారు. So so friends, thank you so much. అందరు కూడా ప్రతిరోజు ప్రతిరోజు మీరంతా కూడా అలాగే సహాయ సహకారాలు, ఈ సపోర్ట్ అందిస్తూ వస్తున్నారు. చూడండి, సహాయం అంటే కేవలం ఆ, ధన రూపంలోనే కాదు, మీ మానసికంగా, మీ మెంటల్ గా అలాంటి సపోర్ట్ కూడా మాకు అందిస్తూ వస్తున్నారు ప్రతిరోజు. ఈ నలభై తొమ్మిది రోజుల ధ్యాన యజ్ఞం ఏదైతే చేపట్టామో ఆ దానికి మీరంతా కూడా సపోర్ట్ చేస్తూ వస్తున్నారు చూడండి, దానికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
సో ఒక గొప్ప సంకల్పం మనం చేపట్టామంటే అందరూ వస్తారు ముందుకి. ఫస్ట్ నువ్వు వెయ్యి అడుగు, వేరే వాళ్ళు కాదు వేయాల్సింది అడుగు, నువ్వు వెయ్యి అని ఎప్పుడు పత్రిసారి చెప్తుంటారు. అది నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుందండి. నేనంటూ అడుగేస్తేనే కదా నాకంటూ సపోర్ట్ దొరికేది. ఏమీ లేదు నాకు వద్దు అలా ఏడుస్తూ కూర్చున్నామంటే ఒక చోట అలాగే ఉండిపోతాం, ఇప్పుడు రాము గారు అన్నట్టు. ఆ, సో ఆ సంకల్పం అనేది గట్టిగా ఉండాలి. So super. And ఈ ఆదివారమే అంటే ఎల్లుండి లాస్ట్ డే అవుతుందండి, ఇరవై మూడవ తేదీ నలభై తొమ్మిదవ రోజు అవుతుంది. సో అందరు కూడా ఇదే ఇదే అందరికి ఇదే మా ఆత్మీయ ఆహ్వానం, అందరు రావాల్సిందిగా కూడా కోరుకుంటున్నాను. అండ్ సోమవారం నుంచి కూడా యాజ్ యూజువల్గా ఈ ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు ఈ మెడిటేషన్ అనేది కంటిన్యూ అవుతుంది పత్రిజీ డాక్యుమెంటరీ ఫిలిం కొరకు. ఓకేనా friends? Thank you so much. ఎవరైనా ఏదైనా మాట్లాడతారంటే మాట్లాడండి. యా, ఓకే ఫ్రెండ్స్, మరి thank you, thank you so much. రేపు మరొక మాస్టర్ యొక్క ఆధ్వర్యంలో మళ్ళీ ఈ ధ్యానం, ఈ సజ్జన సాంగత్యం కొనసాగింపబడుతుంది. Thank you.
Thank you everyone. Bye.